బంగాళాఖాతంలో అల్పపీడనం దక్షిణ ఆంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడు మీదుగా కొనసాగుతుండటంతో నెల్లూరు జిల్లాలో 2 రోజుల నుండి విపరీతమైన చలిగాలులు వేస్తున్నాయి. ఉదయం 10 గంటలైనప్పటికీ మంచుతో రోడ్లన్నీ మూసుకుపోతున్నాయి. సాయంత్రం 6 గంటల తర్వాత విపరీతమైన చలిగాలులు వేస్తున్నాయి. దీంతో ప్రజలు వణికిపోతున్నారు. భారీ వర్షాలకు సోమశిల, కండలేరు జలాశయాలు నిండిపోయాయి. చిరు పంటలు వేసుకున్న రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నెల్లూరు జిల్లాలో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు.
తమిళనాడు వైపు కొనసాగుతుంది. దీని ప్రభావంతో నెల్లూరు జిల్లాలో గత 2 రోజుల నుంచి విపరీతమైన చలిగాలులు వీస్తున్నాయి. అయితే ఈ యొక్క అల్పపీడనంలో వర్షం అనేది నెల్లూరు జిల్లాలో లేనప్పటికీ చలి మాత్రం మాటలతో చెప్పలేని విధంగా అత్యంత దారుణంగా ఉంది. ఇటు ఉష్ణోగ్రత కూడా దాదాపు 21 డిగ్రీల కన్నా తక్కువ నమోదైన అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సాయంత్రం 6, 6:30 అయిందంటే విపరీతమైన చలిగాలు వీస్తున్నాయి. ప్రజలు ఎక్కడ చూసినా కానీ తలుపులు కూడా తీసే పరిస్థితి కనిపించడం లేదు. ఉదయం 8, 9 అయినా ఇప్పుడు ఈ టైం, ఇప్పుడు 8, 9 టైం అయింది. ఈ టైంలో కూడా నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా కానీ ఈ మంచు వల్ల రోడ్లు కూడా సరిగ్గా కనిపించడం లేదు. ప్రతి వాహనం కూడా లైట్లు వేసుకొని ప్రయాణం చేయాల్సిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా కృష్ణపట్నం పోర్టులో 3వ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. అదేవిధంగా సముద్రంలో కానీ ఇక్కడ సోమశిల జలాశయం కావచ్చు, కండలేరు జలాశయం కావచ్చు, ఇటు పెన్నా జలాశయం కావచ్చు, ఎక్కడ కూడా చేపల వేటకు వెళ్ళవద్దని చెప్పి అధికారులు గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు. ఈ 3వ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారంటే మన పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా కానీ ఈ నెల మొదటి నుంచి కూడా, ఈ డిసెంబర్ నెల మొదటి 1వ తేదీ నుంచి కూడా ఈ యొక్క బంగాళాఖాతంలో ఇటు అల్పపీడనాలు కావచ్చు, వాయుగుండాలు కావచ్చు, వివిధ రకాలతో ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. ఈ నెల రోజులు కూడా ఎక్కడా కూడా ఎండ అనేది కనిపించిన దాఖలాలు నెల్లూరు జిల్లాలో అయితే ఒకటే వర్షం, రోజు మార్చి రోజు వర్షం కురుస్తుంది. వర్షం రాకపోతే చిరుజల్లులు, చిరుజల్లులు కూడా లేకపోతే విపరీతమైన మంచు గాలి విపరీతంగా ఉంది. జిల్లా మొత్తం కూడా విపరీతంగా చలి జ్వరాలతో ఉనికిపోతున్నారు. ఎక్కడ చూసినా కానీ ఈ వాతావరణం చాలా అత్యంత దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సోమశిల జలాశయంలో పూర్తి స్థాయి నీటి మట్టం 78 టీఎంసీలు కాగా దాదాపు పూర్తి స్థాయికి చేరిపోయింది. అదేవిధంగా కండలేరు కూడా పూర్తి స్థాయికి నిండిపోయింది. అయితే ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే నెల్లూరు జిల్లా రైతులు చాలా ఆనందం వ్యక్తం చేసే విషయం ఏంటంటే ప్రతి జలాశయం, ప్రతి చెరువు కూడా పూర్తి స్థాయి నీటి మట్టంతో జలకలాడుతున్నాయి. మొదటి పంట, రెండవ పంట కూడా ఖచ్చితంగా వేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే చిన్న సాగు రైతులు ఉన్నారు. వీళ్ళు ఇటు తమలపాకు సాగు చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఇటు పసుపు, మిరప, టమోటా ఇలాంటి చిన్న చిన్న రైతులు మాత్రం కొంచెం ఇబ్బందులు గురవుతున్నారు. ఎందుకంటే ఈ నెల మొత్తం కూడా ఈ వర్షాలు కంటిన్యూగా పడుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి చాలా ఈ పంట నష్టం జరిగింది. వాళ్ళని ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ తమలపాకు రైతులు అయితే చాలా భారీగా నష్టపోయారు, ఈ మిరప రైతులు నష్టపోయారు, టమోటా రైతులు కూడా నష్టపోయారు. వీళ్ళని మాత్రం ప్రభుత్వం ఆదుకోవాలి. అయితే ఈ వరి నారు చాలా చోట్ల మునిగినప్పటికీ మిగతా చోట్ల ఎక్కువ ఎకరాల మాత్రం ఈ యొక్క వరి సాగు విపరీతంగా సాగు చేస్తున్నారు. జలాశయాలన్నీ పూర్తి స్థాయి నిండిపోయాయి కాబట్టి మొదటి పంట సస్యశ్యామలంగా పండుతుంది, రెండవ పంట కూడా సస్యశ్యామలంగా పండుతుంది. కాబట్టి ఈ సంవత్సరం రైతులు మాత్రం అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కండలేరు కూడా పూర్తి స్థాయిలో నిండిపోయింది, సోమశిల కూడా దాదాపు నిండిపోయింది. ఇకపోతే ఇక్కడ ఈ యొక్క చిన్న స్థాయి పంటలే దెబ్బతిన్నాయి కాబట్టి ప్రభుత్వం వీళ్ళని ఆదుకుంటే మాత్రము చాలా బాగుంటుందని చెప్పి రైతులు అంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే ఈ చలిగాలుల వల్ల దాదాపు 20 డిగ్రీల వరకు ఈ యొక్క ఉష్ణోగ్రతలు పడిపోవటం వల్ల విపరీతమైన చలిగాలు వస్తూ ఉంది. నెల్లూరు జిల్లాలోని ప్రతి హాస్పిటల్ కూడా జనాభా కిక్కిరిసిపోయిందని చెప్పుకోవచ్చు. ఇటు టైఫాయిడ్ కావచ్చు, మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల ఈ మలేరియా కూడా విస్తరించింది. వీటి వల్ల అంటే ఈ వాతావరణం విపరీతం వర్షాలు ఎక్కువ అవటం వల్ల కొన్ని చోట్ల ఈ యొక్క వాటర్ డ్రైనేజ్ లీకేజ్ వల్ల తాగి నీళ్ళలో ఈ వాటర్ డ్రైనేజ్ కలవటం వల్ల ఈ యొక్క డయేరియా అనేది కూడా వ్యాపించిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఈ నెల మొదటి నుంచి కూడా విపరీతమైన చలిగాలులతో పాటు వర్షం కూడా నమోదైంది. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా కూడా నెల్లూరు జిల్లాలో ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కృష్ణపట్నంలో మూడవ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. ఎవరు కూడా మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దని చెప్పి గట్టిగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సముద్రం కూడా దాదాపు 5 నుంచి 6 అడుగులు ముందుకు వస్తూ ఉంది. దీంతో సముద్ర తీరం ఆనుకుని ఉన్న, సముద్ర తీరం వెంబడి ఉన్న ఈ యొక్క కుటుంబాలు, మత్స్యకారులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, వీళ్ళందరినీ కూడా అక్కడి నుంచి సంబంధిత అధికారులు ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఇటు జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ప్రతి క్షణం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎలాంటి ఇట బంగాళాఖాతంలో వాయుగుండం కావచ్చు, అల్పపీడనం కావచ్చు, ఏది ఏర్పడిందని వాతావరణ హెచ్చరికలు జారీ చేస్తున్న వెంటనే ఈ ఇద్దరు అధికారులు అప్రమత్తమై ప్రజల్ని అందరినీ కూడా కలుపుకొని పోతూ ఎవరు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా భయాందోళన చెందకుండా ఉండమని చెప్పి ఎస్పీ కావచ్చు, ఇటు కలెక్టర్ కావచ్చు, ప్రజలకు మంచి భరోసా కల్పిస్తూ జిల్లాలో ఇద్దరు ఒక అండర్స్టాండ్తో ముందుకు పోతున్నామని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఈ యొక్క డిసెంబర్ మొదటి నుంచి కూడా ఈ రోజు ఇప్పటికి కూడా 25వ తేదీలోకి ఎంటర్ అయినప్పుడు కూడా ఈ రోజుకి కూడా ఒకటే చలిగాలులు, విపరీతమైన వర్షంతో ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఏదేమైనా ఈ చెరువులు కావచ్చు, జిల్లా మొత్తం ఉండే చెరువులు కావచ్చు, ఇటు జలాశయాలు, సోమశిల, కండలేరు జలాశయాలు పూర్తి స్థాయిలో 100% నీటి మట్టంతో నిండిపోయాయి కాబట్టి రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు జిల్లా నుంచి.